కీర్తనలు 139వ కీర్తన 13, 14 వచనాల్ని మనము మన ఆరాధనకు సహాయకరంగా మనము ధ్యానించడానికి ప్రయత్నం చేద్దాం. కీర్తనలు 139వ కీర్తన 13, 14 వచనములు ఈ విధంగా రాయబడి ఉన్నవి. నా అంతరంద్రియములను నీవే కలగజేసితివి, నా తల్లి గర్భమునందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలగజేసిన విధానము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. ఈ వాక్యాన్ని ధ్యానించే ముందు మొదటగా మీ గమనంలోనికి కొన్ని ఆలోచనలను నేను తీసుకురావాలని ఇష్టపడుతున్నాను. మన సండే స్కూల్ పిల్లల్ని మనం చూసినట్లయితే వాళ్ళు సండే స్కూల్కి వెళ్ళి వాళ్ళు కొన్ని ఆర్ట్స్ చేసి అక్కడ నేర్చుకొని ఆ బొమ్మల మీద గీసి కలర్స్ గీసి వాళ్ళు వెంటనే సండే స్కూల్ అయిపోయిన వెంటనే వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి వాళ్ళు చూపిస్తారు. ఎందుకోసం? వీళ్ళ చేత వాళ్ళ మన్నన పొందడానికి, లేకపోతే ప్రశంసించబడడానికి. మనం చూస్తే మన సండే స్కూల్ పిల్లల్ని గమనిస్తే ఆ విధంగా చేస్తున్నట్టు మనం గమనించవచ్చు. ఇంకో విషయాన్ని, ఇంకో తలంపుని మనము ఆలోచిస్తే మన మధ్యన ఎంతోమంది ఎన్నో భవనాలు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఎన్నో 50 అంతస్తులు కడుతున్నారు. సో మన ఆ విషయాలన్నీ గమనించి ఒకవేళ ఆ సివిల్ ఇంజనీర్ ఆ కన్స్ట్రక్షన్ ప్లాన్ గీసిన వాడు వాళ్ళ ఫ్రెండ్స్ పక్క నుంచి ఆ యొక్క భవనం నుంచి వెళ్తునేటప్పుడు ఈ విధంగా అనుకోవచ్చు కదా, అరే ఈ బిల్డింగ్ ఎవరు డిజైన్ చేశారు, ఇంత అందంగా వచ్చింది కదా, ఎవరు డిజైన్ చేశారు అని అడగడం మనం చూస్తూ ఉంటాం. దీన్ని బట్టి కూడా మనం ఏమి ఆలోచిస్తున్నామంటే మానవుడు తను ఉన్న పదార్థాన్ని ఇంకో పదార్థంగా మార్చి వాళ్ళు దాంట్లో మన్నన పొందడానికి, లేకపోతే గౌరవింపబడడానికి, లేకపోతే వాళ్ళని ప్రశంసించబడడానికి ప్రయత్నం చేస్తున్నట్టు మనం గమనిస్తాం. సో అదేవిధంగా దేవుడు సర్వ సృష్టిని ఆయన చేసిన విధానాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటే, ఆయన మనం జ్ఞాపకాన్ని మనం గమనంలోనికి తీసుకొని వస్తే ఆయన మన ఎంత మన గౌరవింపబడడానికి, లేకపోతే ప్రశంసించబడడానికి, లేకపోతే స్తుతింపబడడానికి ఎంత అర్హుడో మనము చూడడానికి ఈ యొక్క వచనాల ద్వారా మనం ప్రయత్నం చేద్దాం. మొదటి వచనం ఈ యొక్క ఆలోచనలను, తలంపులను మన జ్ఞాపకం చేసుకొని మన దేవుడు ఏ విధంగా మన ప్రశంసలకు అర్హుడో మనము ప్రయత్నం అర్హుడో మనము ఆయనను చూద్దాం. సో ఇక్కడ దావీదు రాస్తూ, నా అంతరంద్రములను నీవే కలగజేసితివి, నా తల్లి గర్భమునందు నిర్మించిన వాడవు నీవే. ఇక్కడ దావీదు ఏమని గుర్తు చేసుకుంటున్నాడంటే, దేవా నన్ను ఎవ్వరూ క్రియేట్ చేయలేదు, నువ్వే సృష్టికర్తవు, నన్ను నిర్మించిన వాడవు నీవే, నా మానవుడు కాదు. మనకి ఈ నానుడి, ఈ మాట మనకి మన చుట్టుపక్కల వింటూ ఉంటాం కదండి, తల్లిదండ్రులే నా దైవ స్వరూపులు అని. కానీ ఇక్కడ దావీదు ఒక మాట ఎంఫసైజ్ చేస్తున్నాడు. మీరు 2 వచనాల్లో కూడా చూస్తే, నిర్మించిన వాడవు నీవే, తర్వాత నా అంతరంద్రములు నీవే కలగజేసితివి. ఆయన ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్న విషయం ఏంటంటే ఆయనే సర్వ సృష్టి. సో మనం కూడా ఆ యొక్క ఆయనని మన సర్వ సృష్టిగా మనము మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. అదేవిధంగా మొదటగా ఆయన దేవుడు సృష్టికర్తగా ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నట్టు మనం చూసాము. రెండో విషయము, ఆయన దావీదు ఈ సృష్టిని లేకపోతే ఆయనను చేసిన విధానాన్ని ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మనం కూడా ఇక్కడ నేను మీకు 2 ఆలోచనలను మీ యొక్క గమనంలోనికి తీసుకురావాలని నేను ఇష్టపడుతున్నాను. ఒక ఆలోచన ఏంటంటే, మన సృష్టిని, మన చుట్టూ ఉన్న సృష్టిని మనం గమనించినట్లయితే, లేకపోతే ఆది కాండంలో దేవుడు ఈ సృష్టిని సృజించిన విధానాన్ని మీరు చూసినట్లయితే ఆయన ఈ విధంగా అన్నాడు, వెలుగు కమ్మని పలుకగా ఆ ప్రకారం ఆయను, ఈ జలములను వేరుపరచుగానని పలకగా ఈ ప్రకారం ఆయను. సో దేవుడు చూసారండి, మన ఆలోచనకి అంతు మిచ్చదు. అంటే out of nothing everything he has created. ఎంత అద్భుతమైన దేవుడు కదండి. మన మానవుడు మనం ముందే చూసాము, ఒక పదార్థం నుంచి ఇంకొక పదార్థానికి వాళ్ళు మార్చి ఇంకొకరికి చూపించినప్పుడు ప్రశంసించబడ అని కోరుకుంటున్నాడు. అయితే దేవుడు out of nothing everything has made. So ఇంకే ఆయన ఎంత సర్వశక్తిమంతుడు, ఎంత అద్భుతమైన దేవుడు అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదేవిధంగా ఆయన అద్భుతమైన దేవుడు. అదేవిధంగా రెండో విషయం మీరు చూసినట్లయితే, మీరు సృష్టించబడిన ప్రతీది చూసినట్లయితే ప్రతి ఒక జాతి ఇంకో జాతికి భిన్నంగా ఉంటుంది. అంటే ఇంకా మీరు శాస్త్రస్తులు, సైంటిస్టులు కూడా అవి అండర్స్టాండ్ చేసుకోవడానికి వాళ్ళ జీవితం సరిపోవట్లేదు. చూసారా, దేవుడు ఎంత ఆలోచనను, ఎంత సృష్టిలో ఎంత తను క్రియేషన్, తను ఈ యొక్క సృష్టిని నిర్మించేటప్పుడు తన ఆలోచనలన్నీ, తన సృజనాత్మక ఆలోచనలన్నీ దాంట్లో ఇన్కార్పొరేట్ చేశాడు.
అవును కదా, ఇంత గొప్ప దేవుడు మనకు సృష్టికర్త అయి ఉండడం ఎంతో ధన్యులం కదండి. సో అదేవిధంగా ఇది సృష్టి గురించి మనం ఆలోచిస్తే మనం చేసిన విధానాన్ని కూడా మనం ఆలోచిద్దాం. ఇక్కడ దావీదు తను చేసిన నీవు నన్ను కలుగజేసిన విధానము చూడగా భయము పుట్టుచున్నది. మనం చేసిన విధానాన్ని కూడా మనము ఆలోచన చేద్దాం. మీరు మళ్ళీ ఆది కాండంలోనే మనం చూస్తే దేవుడు సృష్టిని అంతా పలకగా పలకగా అని అన్నాడు. కానీ మనం చేసిన విధానాన్ని చూస్తే ఆయన ఆ నేల మట్టితో తన చేతులతో తన పోలిక మనకి ఇవ్వడాని కోసము ఆయన తయారు చేసినట్టు మనం చూస్తాం. ఇక్కడ ఏం కనపడుతుందండి? మనుషులకు ఆయన ఇచ్చే శ్రద్ధ లేకపోతే ప్రేమ ఎంతో ఆయన కనబడుతుంది కదండి. అదేవిధంగా మనల్ని ఇక్కడ దావీదు నీవు నన్ను కలుగ చేసిన విధానమును చూడగా మన ఆర్గన్స్ మన తల్లి గర్భమున మొదలుకొని బయటకు వచ్చే వరకు ఆ ప్రాసెస్ ఎంత అద్భుతం కదండి. ఏ విధంగా ఆ పిండము ఏర్పడి అది ఏ అవయవాలుగా మారడం, ఆ గుండె మారడం, ఇవన్నీ చూస్తే కేవలం ఏంటంటే ఆయన యొక్క ఆలోచన విధానం ఎంత గొప్పదో మనకి అర్థమవుతుంది. ఈవెన్ మనుషులను మన కళ్ళు బాగోకపోతే ఒక కంటి దగ్గరికి డాక్టర్ దగ్గరికి వెళ్తాం. కానీ ఆయన బాడీ మొత్తం ఆయనకి అంత జ్ఞానం లేదు. కానీ దేవుడు మనల్ని సృజించి ప్రతి ఒక్కరిని మన ఫుట్ ప్రింట్స్ లేకపోతే మన I prints ఇప్పుడు వరకు ఎవరితో మ్యాచ్ అవ్వదు. చూసే ఇంత యూనిక్గా మిమ్మల్ని నన్ను ఆయన క్రియేట్ చేశారని మనకి అర్థమవుతుంది. ఈ అన్నిటిని బట్టి ఆయన ఎంత అద్భుతమైన సృష్టికర్త, లేకపోతే ఎంత సృజనాత్మకమైన సృష్టికర్త, లేకపోతే ఎంత ప్రేమ కలిగిన దేవుడో మనకి ఆయన అర్థమవుతుంది. సో ఇంత అద్భుతంగా, ఇంత గొప్పగా, ఇంత సృజనాత్మకంగా సృష్టించిన దేవుడు మనల్ని ఇంకెంత అందుకే ఇక్కడ దావీదు ఇవన్నీ జ్ఞాపకం చేసుకొని ఏం చెప్తున్నాడంటే, అందును బట్టి నేను నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నాను. ఇవన్నీ జ్ఞాపకం చేసుకొని ఫస్ట్ రెస్పాన్స్ ఏంటండి ఆయనకి? దేవా నీకు కృతజ్ఞతలు. తర్వాత నీ కార్యములు ఆశ్చర్యములు. ఆయన క్యారెక్టర్, ఆయన యొక్క ఆ యొక్క స్వభావాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. సో మనం కూడా ఈ యొక్క తలంపులను జ్ఞాపకం చేసుకొని ఇంత అద్భుతమైన దేవుడు, సృజనాత్మకమైన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు, ఇంత అద్భుతంగా మనల్ని ప్రేమతో సృజించిన దేవుడు ఇంకెంత ఆనందంగా, ఎంత అద్భుతంగా ఆయనని ఆరాధించగలుగుతామండి. అంతేకాకుండా ఇంకొక విషయాన్ని మీకు గమనంలోనికి తీసుకొస్తున్నా. మనము పాపం చేసి ఆయన యొక్క మహిమను లేకపోతే ఆయన అనుకున్న విధంగా ఉండాలని అనుకున్నాడు. కానీ మనం ఏం చేసాం? ఆ విధంగా ఉండలేకపోయాం. కానీ ఇప్పుడు రక్షించబడి మనము, ఆయన ఏం చేస్తున్నాడంటే ప్రతి దినము మనల్ని ఆయన క్రీస్తు స్వారూప్యంలో మార్చడానికి ప్రతి దినము మనల్ని ఆయన చెక్కుతున్నాడండి. సో ఈ తలంపులను జ్ఞాపకం చేసుకొని ఆయన సృష్టికర్తగా ఎరిగి, సృష్టికర్తగా మరొకసారి జ్ఞాపకం చేసుకొని, కేవలం ఆయన ఒక్కడే మనల్ని నిర్మించాడు. ఏ మానవుడికి ఆ యొక్క స్థానం ఇవ్వకూడదు మనం. ఆయన ఎంతో అద్భుతమైన ప్రేమ కలిగి సృజనాత్మకంగా సృష్టించ మనము కేవలం ఆయనను ఏ విధంగా ఆరాధించగలుగుతామండి? మనం ఈ యొక్క సమయాన్ని తీసుకొని ఆయనని గొప్ప ఆనందంగా, అందరు ప్రజలు అంటారు నువ్వు పనికిరాని వాడు అని, కానీ కాదు, మన దేవుని దృష్టిలో మనం అందరం ఒక మాస్టర్ పీస్. ఇంత గొప్ప నిరీక్షణ కలిగి మనము ఎంతో ఆనందంతో దేవుణ్ణి మనము ఆరాధించడానికి ప్రయత్నం చేద్దాం. సమయం మీది. మనము దేవుణ్ణి ఎంతో ఆనందంగా గొప్పగా మనము దేవుణ్ణి ఆరాధిద్దాం. సమయం తీసు.